మేడం.
ఎవరు మీరు?
నేను రాము వాళ్ళ తమ్ముడిని మేడం. నా పేరు సీను. సార్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి వచ్చాను మేడం. మా అన్నకి వర్క్ ఉంటే నేను వెళ్ళాను మేడం డ్రైవింగ్కి.
ఓ అవునా?
సార్ 1 మంత్ వరకు రారంట, మీకు కీ ఇవ్వమని చెప్పారు మేడం.
నీ పేరు సీనా?
మేడం నాకు చాలా భయంగా ఉంది మేడం.
ఏ
పోనీ మేడం, ఎందుకు మీద మీద పడుతున్నారు మేడం?
అరే నేను ఏం చెప్తున్నాను నీకు అర్థమవుతుంది? నేను చెప్పేది ఒకసారి, నేను చెప్పేది వింటావా?
మేడం మీరు ఇలా పడకండి మేడం, ప్లీజ్ మేడం. నేను అలాంటి అబ్బాయిని కాదు మేడం. మేడం అంటే
నువ్వు ఎవరికి చెప్పొద్దు, నేను ఎవరికి చెప్పను రా. మీ అన్నయ్యతో చెప్పను, మా ఆయనతో నువ్వు చెప్పొద్దు, నేను ఎవరికి చెప్పను. మనిద్దరం ఇలా కలిసి ఉందాం. అరే అలవాటు అయితే ఎలాంటి ఇష్టం చెప్పు.
మేడం మేడం ప్లీజ్ మేడం, నన్ను వదిలేయండి మేడం, నేను వెళ్ళిపోతాను మేడం.
నన్ను అర్థం చేసుకోరా ప్లీజ్ రా,
మేడం ప్లీజ్ మేడం, అర్థమైంది నాకు
ప్లీజ్. నాకు బాధ కూడా అర్థం చేసుకోరా ప్లీజ్ రా.
మేడం. మేడం
ఎవరు
మేడం
ఎవరు మీరు?
నేను రాము వాళ్ళ తమ్ముడిని మేడం. నా పేరు సీను. సార్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి వచ్చాను మేడం. మా అన్నకి వర్క్ ఉంటే నేను వెళ్ళాను మేడం డ్రైవింగ్కి.
ఓ అవునా?
సార్ 1 మంత్ వరకు రారంట, మీకు కీ ఇవ్వమని చెప్పారు మేడం.
నీ పేరు సీనా?
నా పేరు శ్రీను మేడం.
పెళ్ళైందా నీకు?
పెళ్ళి కాలేదు మేడం.
ఏ నువ్వు చాలా హ్యాండ్సప్గా ఉన్నావు. మీ అన్న చూస్తే బ్లాక్ గా అసలు ఎలా ఉంటాడు, చాలా బాగున్నావు.
Thank you madam.
నీకు లవర్ ఉన్నారా?
లవర్ ఎవరు లేరు మేడం.
అవునా, లేరా?
లేరు మేడం. యాక్చువల్లీ నాకు పెళ్ళి,
నేను ఎప్పుడు చూడలేదు, మీ అన్నయ్య ఎప్పుడు చెప్పలేదే.
యాక్చువల్లీ నేను కాలేజీకి వెళ్ళిపోతుంటాను మేడం. అన్నయ్యకి ఈరోజు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంటే అన్నయ్య వెళ్ళారు.
ఓ
సో ఇలా సార్ని డ్రాప్ చేయ ఎయిర్పోర్ట్లో ఉంటే నేను వెళ్ళాను మేడం.
సరే, నిన్ను ఎవరైనా కింద చూసారా?
ఎవరు లేరు మేడం. వాచ్మెన్ అన్న కూడా లేరు మేడం. లంచ్కి వెళ్ళినట్టున్నారు.
లేరా? నేను ఎవరు చూడలేదా?
ఎవరు చూడలేదు మేడం. నేను వెళ్ళనా మేడం?
సరే, ఒక్క నిమిషం. ఎవరు చూడలేదా కింద నీకు పక్కన?
ఎవరు చూడలేదు మేడం. అంటే కాలేజీకి వెళ్ళాలి, నేను వెళ్తాను మేడం.
నీకు లవర్ ఉన్నారా?
లవర్ ఎవరు లేరు మేడం.
ఇంత హ్యాండ్సప్ ఉన్నావు, నీకు లవర్ లేడా?
అంటే నేను ఎవరిని లవ్ చేయలేదు మేడం.
సరే ఒక్క నిమిషం,
మేడం నేను వెళ్తాను, అటు ఇటు ఎందుకు చూస్తున్నారు మేడం?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏం లేదు, ఆహా ఏమైనా తిని కాఫీ ఏమైనా తాగి.
ఎందుకు అటు ఇటు చూస్తున్నారు? లేదు మేడం, నేను ఆల్రెడీ చేశాను. నేను కొంచెం ఇంటికి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి మేడం.
ఏ అబ్బా సార్ని ఇప్పుడే డ్రాప్ చేసి వచ్చావు, ఇంట్లో ఎవరూ లేరు, కాసేపు తింటూ మాట్లాడుకుంటూ వెళ్దు.
డ్రాప్ చేశాను మేడం.
కానీ నేను చెప్తాలే మీ అన్నయ్యకి.
నాకు కొంచెం వర్క్ ఉంది అందుకు మేడం.
వర్క్ ఎలాగా ఉంటది కానీ నాతో మాట్లాడడం, మా ఇల్లు చూడవా ఒకసారి?
అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాను మేడం.
నెక్స్ట్ టైం మళ్ళీ నేను ఉంటానా ఉండనా, ఎక్కడికి నేను కూడా వెళ్ళాలి కదా.
మేడం
ఒకసారి వచ్చి కాఫీ టీ తాగి మాట్లాడదాం రా.
నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, కాలేజ్కి వెళ్ళాలి మేడం.
ఏ రా,
మేడం మేడం అది కాలేజీకి టైం అవుతుంది అందుకు.
ఏ రా, వెళ్దులే కూర్చో. ఇదే మా బెడ్రూమ్. ఎలా ఉంది?
మీరు చాలా బాగుంది మేడం.
బాగుందా? సార్ ఎప్పుడు ఇక్కడే కూర్చుంటారు, కూర్చొని కాఫీ కూర్చో.
మేడం
టీ తీసుకురానా కాఫీ తీసుకురానా?
ఏం వద్దు మేడం, నేను టిఫిన్ చేసి వచ్చేసాను. ఇంకా లంచ్కే టైం అయిపోతుంది కదా మేడం, కాలేజీకి వెళ్ళాలి అని.
అవునా? కాలేజ్ కూడా వెళ్తున్నావా?
కాలేజీకి వెళ్తున్నా మేడం.
అప్పుడప్పుడు మీ అన్నకి హెల్ప్ చేస్తుంటావా?
నేను ఇంత ముందు కూడా వచ్చాను కానీ ఇంట్లోకి రాలేదు మేడం. కిందనే కారు పార్కింగ్లో పెట్టి వెళ్ళిపోయాను.
అందుకే చూపిద్దామనే తీసుకొచ్చాను నీకు.
మేడం మీ ఇల్లు చాలా బాగుంది మేడం.
ఎలా ఉంది? బాగుందా? మరి అప్పుడప్పుడు వస్తా ఉండొచ్చు కదా!
బాగుంది మేడం. వస్తూ ఉంటాను మేడం.
వస్తావా?
అంటే అన్నయ్యకి ఏమన్నా వర్క్ ఉంటే నేను వస్తాను.
ఆ! నేను ఆ వస్తున్నా అనలేదు. నా కోసం ఎప్పుడైనా రావచ్చు కదా!
మేడం.
సరదాగా మాట్లాడుకుందామని.
మాట్లాడుకోవడానికి వస్తాను మేడం. అప్పుడప్పుడు వస్తాను. మీకు మాట్లాడి వెళ్తాను మేడం. ఈసారి ఎప్పుడు వచ్చినా కూడా.
మాటలు ఒక్కటేనా?
మేడం.
మాట్లాడేది ఒక్కటేనా అంటున్నా. అర్థం కాలేదా?
అర్థం కాలేదు. ఏం అర్థం అవ్వాలి మేడం?
ఏంట్రా నువ్వేమైనా చిన్న పిల్లోడివా? ఏదో ఇంత బిత్తర మొహం వేసుకొని చూస్తున్నావు. చిన్న పిల్లోడివా నువ్వు?
అంటే అర్థం కాలేదు మేడం, నేను ఎవరిని లవ్ చేయలేదు మేడం.
లవర్ లేదంటున్నావా? నేర్చుకోలేదా ఇప్పుడు వరకి?
నేను కాలేజ్ వెళ్తున్నా,
ఎందుకు చేయలేరా? ఇంత బాగున్నావు నువ్వు ఎవరిని లవ్ చేయకపోవడం ఏంటి?
అంటే చాలా మంది నన్ను చేశారు కానీ నేను అమ్మాయిల్ని పట్టించుకోను మేడం. నేను చదువుకుంటాను మంచిగా.
అబ్బో! నువ్వు బుద్ధిమంతుడు అనమాట. మంచి బాలుడు అనమాట.
మేడం. మేడం.
ఏ అలా ఉంటే ఎలా చెప్పు?
మీరు మేడం కొంచెం దూరంగా మీరు ఇలా చేయి వేస్తుంటే నాకు ఎలాగో అయిపోతుంది మేడం.
అరే ఎందుకురా అలా భయపడుతున్నా? నీకు అలవాట్లేదా?
అలవాటు లేదా? అంటే ఏం అలవాటు లేదా మేడం?
అదేరా, ఎవరు అమ్మాయిలతో ఎప్పుడు మాట్లాడలేదా అంటున్నా.
మా క్లాస్లో అమ్మాయిలు బాగానే మాట్లాడుతూ ఉంటారు మేడం.
అదేం కాదు కానీ అదే సార్ లేరు కదా, అలా సరదాగా అప్పుడప్పుడు
మేడం. మేడం.
సరదాగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు
అదే సార్ లేరు. అదే నేను వెళ్తే అన్నయ్య వస్తారు మేడం. నేను వెళ్ళనా మేడం?
మాట్లాడుకుందాం.
అంటే కాలేజీకి టైం అయిపోతుంది అందుకే.
వెళ్దువులే.
నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తాను మేడం. వచ్చి మిమ్మల్ని మాట్లాడించి వెళ్తా.
నెక్స్ట్ టైం అంటే మళ్ళీ అప్పుడు నేను ఉంటానో ఉండనో తెలియదు కదా.
మేడం చేయి ఇలా వేయకండి, నాకు గూస్ బంప్స్ వచ్చేస్తుంది మీరు చేయేస్తుంటే.
సార్ ఉండరు, నేను ఒక్కదా కదా వస్తుంది కదా.
మేడం.
సార్ అప్పుడప్పుడు బయటకు వెళ్తారు, 1 మంత్ వరకు రారు. నేను ఒక్కదాన్నే ఉంటా, బోర్ కొడుతుంది. నువ్వు వచ్చావనుకో అప్పుడప్పుడు ఇద్దరం సరదాగా మాట్లాడుకుందాం.
మేడం నాకు మాట్లాడడానికి మా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు మేడం. మీతో నేను ఏం మాట్లాడతాను మేడం? మీరు నన్ను వదిలితే నేను వెళ్తాను మేడం. అన్నయ్య వస్తారు తర్వాత.
నా ప్రాబ్లం ఎంత చెప్పినా కూడా నీకు అర్థం కావట్లేదా? అర్థం చేసుకోరా. మాటలంటే ఇద్దరం ఫ్రెండ్షిప్గా ఉందాం, ఫ్రెండ్లీగా మూవ్ అవుదాం.
ఓకే మేడం, నేను ఇలా ఫ్రెండ్స్గా మాట్లాడతాను కానీ మీరు మరీ చెయ్యి వేసి అంటే ఏదో అర్థం అవుతుంది అన్నట్టు కొంచెం బ్యాడ్గా అంటే లిమిట్ కొంచెం క్రాస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మేడం.
మరి ఫ్రెండ్లీగా అంటే
మేడం కొంచెం
అది కాదురా, నేను చెప్పేది
మేడం నాకు చాలా భయంగా ఉంది మేడం. నేను వెళ్ళిపోతాను మేడం. మేడం మేడం మీరు ఇలా పడకండి మేడం, ప్లీజ్ మేడం.
అంటే నేను చెప్పేది ఒకసారి నేను చెప్పేది వింటావా?
నేను అలాంటి అబ్బాయిని కాదు మేడం.
నేను అలాంటి అమ్మాయిని కూడా కాదు.
కావాలంటే మా అన్నయ్యకి అడగండి మేడం.
నాకు పెళ్ళయింది చూడు, ఎంత బాగా రెడీ అవుతున్నా. కానీ ఎందుకు మా ఆయన నేను ఇక్కడ ఉంటే ఆయన అక్కడ ఉంటారు. అసలు నన్ను పట్టించుకోర్రా. ఒక ముద్దు లేదు, ఒక ముచ్చట లేదు.
మేడం
నీవు చూడగానే హ్యాండ్సప్గా చాలా బాగున్నావు, నీతో మాట్లాడాలనిపించింది. నేను ఎలా ఉన్నా చూడు, ఎంత అందంగా మల్లెపూలు పెట్టుకున్నాం, అన్ని మంచి శారీ కట్టు.
మేడం మీరు చూడడానికి బాగున్నారు. మీరు ఎలా ఉంటే నాకేంటి మేడం?
మరి మీరు కూడా ఎందుకు నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు?
మేడం నాకు ఇలాంటివి ఏం వద్దు మేడం. నేను వెళ్తాను మేడం.
నువ్వు వెళ్తానంటే నేను చెప్పేది కొంచెమైనా ఒక్కసారి.
మేడం నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ మేడం. నేను ఎప్పుడు ఇలా ఎప్పుడు చేయలేదు మేడం ఎవరిని.
నేను ఎప్పుడు ఇలా చేయలేదురా, నేను కూడా. కానీ నీతో చూస్తే మాట్లాడాలి ఇలా అనిపించింది.
మేడం మాది చాలా పద్ధతి గల ఫ్యామిలీ మేడం.
మాది కూడా చాలా పద్ధతి కదా, నేను కూడా ఎవరిని ఇలా అడగనురా.
ప్లీజ్ రా, అర్థం చేసుకోరా.
మేడం, నాకు చాలా టెన్షన్గా ఉన్నది మేడం, ఎవరైనా చూస్తే బాగోదు మేడం.
ఒక్కసారి అయితే టెన్షన్ ఏముంటుంది?
లేదు మేడం, నేను వెళ్తాను మేడం. మా అన్నయ్య వస్తాడు, మా అన్నయ్యని పంపిస్తాను, వెళ్ళిపోతాను మేడం.
అదే మీ అన్నయ్యని ఇక్కడ పంపిస్తావా?
అంటే ఇక్కడ నేను ఎవరికి చెప్పను మేడం.
నువ్వు ఎవరికి చెప్పొద్దు, నేను ఎవరికి చెప్పను రా.
అంటే
మీ అన్నయ్యతో చెప్పను, మా ఆయనతో నువ్వు చెప్పొద్దు, నేను ఎవరికి చెప్పను. మనిద్దరం ఇలా కలిసి ఉందాం.
మేడం, నాకు ఇలాంటివంటే ఇష్టం లేదు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మరి ఎలాంటి ఇష్టం? మరి ఎలాంటి ఒక్కసారి అలవాటు అయితే ఎలాంటివి ఇష్టం చెప్పు.
మేడం మేడం ప్లీజ్ మేడం, నన్ను వదిలేయండి మేడం, నేను వెళ్ళిపోతాను మేడం.
నన్ను అర్థం చేసుకోరా ప్లీజ్ రా.
మేడం ప్లీజ్ మేడం, అర్థమైంది నాకు.
ప్లీజ్ నాకు బాధ కూడా అర్థం చేసుకోరా ప్లీజ్ రా.
మేడం మేడం మేడం, నాకు చాలా భయంగా ఉంది మేడం. పోనీ మేడం, ఎందుకు మీద మీద పడుతున్నారు మేడం?
అరే నేను ఏం చెప్తున్నాను నీకు అర్థమవుతుందా? మీరు స్టూడెంట్స్ రా, మీకు ఏం కావాలి? మొబైల్ కావాలి, బండి కావాలి, దానికి రీఛార్జ్ కావాలి, ఇలాంటివన్నీ మీకు ఉంటాయి. ఇవన్నీ మీ అన్న ఇస్తాడా నీకు? నీకు ఏం కావాలంటే నేను అది ఇస్తా. నీకు బైక్ కావాలా, ఫోన్ కావాలా, ఏం కావాలో చెప్పు, అన్నీ నేను ఇస్తాను నీకు. నా బాధను అర్థం చేసుకో, నాతో ఫ్రెండ్లీగా ఉండు. నేను ఎవ్వరికి చెప్పను నీ గురించి, నువ్వు కూడా ఎవ్వరికి చెప్పొద్దు.
ప్రామిస్గా ఎవరికి చెప్పరు మేడం?
ప్రామిస్గా ఎవరితో చెప్పను రా. నీకేం కావాలంటే అది ఇస్తా.
నాకు నిజంగానే బైక్, ఐఫోన్ అన్ని కొనిస్తారా మేడం?
మీ అన్న అవన్నీ ఇస్తాను నేను. నా ప్రాబ్లం నువ్వు అర్థం చేసుకుంటే నేను అన్నీ ఇస్తాను నీకు. నేను నీతో ఇంతలా మాట్లాడుతున్నా, ఆయన నన్ను పట్టించుకుంటే నీతో నేను ఎందుకు ఇలా మాట్లాడుతాను చెప్పు.
ఓకే, మీరు ఎవరికి చెప్పరు కదా మేడం?
ఎవ్వరికి చెప్పను, ప్రామిస్ రా.
ప్రామిస్.
నీకు ఎప్పుడు ఏ అవసరం కావాలన్నా బైక్ కొనిస్తా, నీకు ఏం కావాలంటే అది.
నాకు బైక్ కొనిస్తారా మేడం? Okay madam.
ఓకేనా?
Okay madam.
మరి దగ్గరికి రానిస్తావా?
మేడం.
ఏం చేద్దామా?
మేడం. హలో ఫ్రెండ్స్, అంటే సొసైటీలో ఇలా జరుగుతుంది అంటే ఆఫీస్లని బయట బిజినెస్లని ఇలా తిరుక్కుంటూ ఉంటారు. ఇంట్లో హస్బెండ్ అంటే ఇంట్లో ఉన్న వైఫ్కి ఎలాంటి అంటే కోరికలు ఉంటాయి వాళ్ళకు ఉంటుంది కదా, మా ఆయనతో టైం స్పెండ్ చేయాలి, మా ఆయనతో ఇలా ఉండాలి, ప్రేమతో ఉండాలి, షాపింగ్కి వెళ్ళాలి, ఇలా ఉండాలి, ఆయనతో కలిసి తినాలి అని ఉంటుంది. కానీ అవన్నీ హస్బెండ్ పట్టించుకోకుండా ఆఫీస్ అని బిజినెస్ అని తిరుక్కుంటూ ఉంటారు. అంటే ఇది ఓన్లీ ఇంట్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళకి ఉండే ఫీలింగ్స్. ఇది మీకు తెలియాలి, సమాజానికి ఇది ఒక మెసేజ్ టైప్లో మేము ఈ వీడియో చేసాం, కానీ బ్యాడ్గా కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు.
అంతే అంతే.
మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాము. మా వీడియోలు చాలా బాగుంటాయి, ఒక మంచి మెసేజ్ ఇస్తున్నట్టు సమాజానికి. మా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
Thank you so much friends.